హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఆవకాయ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండేలా, టేస్ట్ మారకుండా ఉండేలా మా అమ్మ వాళ్ళు ఎలా పెడతారో మీకు చూపించేస్తాను, చూసేయండి. పక్కా కొలతలతో చెప్తానండి. ఫస్ట్గా మామిడికాయలు అయితే ఒక గంట సేపు అయినా నీళ్ళలో వేసుకుని ఉండించుకోవాలండి. అందులో వేడి మొత్తం బయటకు పోవాలంట. తర్వాత ఇవి బయటికి తీసేసుకుని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకుని ఇలా క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఆవకాయ కత్తిపీటతో మా మామయ్య అయితే ఇలా ముక్కలు కట్ చేసేస్తున్నాడు. మేమేమో జీడి తీసేసి క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాం అనమాట. జీడి తీసిన తర్వాత క్లాత్ పెట్టి అది తుడిచేయాలండి. టెంక దగ్గర తుడిచేస్తే ఆ ఏమన్నా చిన్న చిన్న పొరలు గట్టా ఉంటే పోతాయంట. అలా తుడిచిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని మళ్ళీ క్లాత్ మీద అయితే లోపలే ఆరబెట్టుకోవాలి, ఎండలో వేయక్కర్లేదు. నేనైతే ఆవపిండి మూడు తవలు తీసుకుంటున్నాను అండి. మాకైతే రెండు కొంచాలు మామిడికాయ ముక్కలు అయినాయి అనమాట. ముందే మామిడికాయ ముక్కలు కొలిచేసుకోవాలి ఎన్ని అవునాయి అని, దాన్ని బట్టి మనం ఇవి తీసుకోవాలన్నమాట. మాకు రెండు కొంచాలకి మూడు తవలు ఆవుపిండి అయితే పడుతుందండి. తవుడేమో సాల్ట్ పడుతుంది. తర్వాత రెండు తవలేమో కారం వేసుకున్నాం అనమాట. ఒక యాభై గ్రాములు మెంతులు వేసుకున్నాము. మెంతులు ఏమీ వేపక్కర్లేదు, పొడి చేయక్కర్లేదు, అలా వేసేసుకోవచ్చు. ఒక పావు కేజీకి పైగానే వెల్లుల్లిపాయలు వేసుకున్నాం అనమాట. ఇవన్నీ ఒక దాంట్లో వేసేసి శుభ్రంగా కలిపేసుకుని ఇందులో బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, అలానే ఆవుపిండి వేసాం కదండి, అది బాగా కలుపుకోవాలి. మూడు బాగా కలుపుకున్న తర్వాత అందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత మూ మొత్తం కలుపుకోవాలి. అప్పుడు నూనె కూడా వేసేయాలండి. మేమైతే రెండు కేజీలు వేరుశనగ నూనె అయితే తీసుకున్నాము. ప్రస్తుతానికైతే రెండు కేజీలు వేసామండి. మళ్ళీ మూడో రోజు తిరగ కలుపుతాం కదండి, ఆ రోజైతే మళ్ళీ ఇంకొక కేజీ అన్న పడుతుందన్నమాట. అప్పుడు మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడైతే రెండు కేజీలు వేసాము. మీకు పక్కా కొలతలతో ఎలా అంటే చెప్తానండి. నాలుగు కేజీల మామిడికాయ ముక్కలకి ముప్పావు కేజీ ఆవుపిండి అయితే పడుతుందండి. అర కేజీ కారం పడుతుంది, పావు కేజీ సాల్ట్ పడుతుంది అనమాట. పాతిక గ్రాములు మెంతులు అయితే వేసుకోవాలండి. ఒక పావు కేజీ వరకు పెద్ద వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. తర్వాత కేజీన్నర నూనె అయితే పడుతుందండి. కేజీన్నర వేసేసుకున్న తర్వాత ఒకవేళ సరిపోలేదు, ముక్క అయితే ములిగి పైకి నూనె తేలాలండి. సరిపోలేదు అనుకుంటే మూడో నాడు అంటే మూడో రోజు మళ్ళీ తిరగ కలుపుతాం కదండి, ఆ రోజు అయితే కొంచెం వేసుకోవచ్చు అనమాట. మేమైతే వేరుశనగ నూనె అయితే వేసుకున్నామండి. మీకు కావాలి అనుకుంటే గానుగ నూనె కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మేమైతే వేరుశనగ నూనెతోనే పెట్టుకుంటాము, మా సైడ్ అందరూ కూడా మేము అలానే పెట్టుకున్నాము. ఇలా కలిపిన తర్వాత అంతా కలిపి ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా తీసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీన్ని ముట్టుకోకుండా మూడు రోజుల పాటు పక్కనే పెట్టేయాలండి. అస్సలు ముట్టుకోవద్దు. అప్పుడే ముక్క గట్టిపడి బాగా పీల్చుకుని ఉప్పు కారం అన్నీ పడుతుందన్నమాట. అలాగ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూడో రోజునైతే తిరగ కలుపుకోవాలండి. ఎప్పుడు పచ్చడి కలిపితే అదే మూడో రోజునైతే తిరగ కలిపేసుకోవాలి. ఇంకోండి, ఇది మూడో రోజు తిరగ తిరగ కలుపుతుందనమాట మా వదిన. ఇంకో చూడండి, నోరు ఊరిపోతుంది కదా పచ్చడి చూస్తుంటే, అంత బాగుంది. మళ్ళీ ఈ రోజు అయితే మళ్ళీ కలిపేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమన్నా తక్కువ ఏమన్నా అవ్విందనుకోండి, సాల్ట్ కానీ లేకపోతే కారం కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు అనమాట. కొంచెంగా వేసుకొని కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. నూనె కూడా వేసుకోవాలండి. సరిపోలేదు నూనె అనుకుంటే పైకి ఒక లేయర్ కింద నూనె పైకి వచ్చి తేలి ఉండాలన్నమాట. అలా వేసుకోవాలండి నూనె. ఇప్పుడు మళ్ళీ ఒక కొంచెం కొంచెం డబ్బాలోకి అయితే మా వదిన తీసేసిందండి. ఇది పక్కన పెడేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా ముక్క నొక్కు పెట్టి పెట్టుకోవాలండి. ముక్క పైకి ఉందనుకోండి ముక్క పాడైపోద్ది. ఇంకా పచ్చడి కలిపేసిన తర్వాత అందరూ వెయిట్ చేసేది దీనికోసమే కదండి, ఆవకాయ ముద్ద కోసము. చాలా వెయిట్ చేస్తున్నారు. మేము మొత్తం ఇరవై మంది ఉన్నామన్నమాట. మంది నోర్లు ఊరిపోతున్నాయండి, ఎప్పుడెప్పుడు ఆవకాయ ముద్ద తిందామా అనేసి. నేనైతే పెట్టించుకున్నాను కానీ తినలేదండి. ఇది నా చెయ్యే. ఆ రోజు సోమవారం అని తినలేదు.